హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Balu divya short videos ఒక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు మార్నింగ్ ఏం స్పెషల్స్ చేసుకున్నాం అనేది అయితే చూపించేస్తున్నానండి. అందుకనే మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్ అన్నీ వేసి చూపించేస్తున్నాను. చేపల కూరని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుకుంటారండి. మా స్టైల్లో మేము వండుకున్న చేపల కూర అయితే మీకు చూపించేస్తున్నాను. మన అమ్మమ్మల కాలం నాటప్పుడు అనుకుంటా ఫ్రెండ్స్, ఉడుకుతున్న చేపల కూరలో ఉప్పు సరిపోయిందో లేదో ఆ వాసన బట్టే చెప్పేసేవాళ్ళు. మరి ఈ రోజుల్లో అలా కాదండోయ్, మనం టేస్ట్ చూసి అన్నంలో ఆ చేపల పులుసు ప్లస్ ఆ పీస్ కలుపుకుంటే కానీ, మనం అడిగితే కానీ చెప్పని రోజులండి. కర్రీ ఎలా ఉంది, కర్రీ ఎలా ఉంది అని మనం అడిగితే కానీ చెప్పని రోజుల్లో ఉన్నాం ఫ్రెండ్స్. చూసారా అప్పటికి ఇప్పటికి ఎంత వేరియేషన్ ఉందో. అలాంటి చేపల కూర ఉన్న రోజులు ఈ రోజులకి చాలా వేరియేషన్ ఉంది కదండి. అప్పటి ఫుడ్లు వేరు అసలు. అప్పుడు తినే ఫుడ్ కానీ, యూజ్ చేసే పప్పులు కానీ, ధనియాలు కానీ ఏవైనా చాలా చాలా డిఫరెంట్గా ఉండేదండి. ఇక్కడ చేపల కూర వండితే అక్కడ వాసన వచ్చే రోజుల్లో నుంచి మన ఇంట్లో వండుకు మన ఇంట్లో మనం వండుకుని మనమే తిని ఎలా ఉంది అలా ఉంది చెప్పుకునే రోజుల్లోకి వచ్చేసాం కదా. మరి మీరేమంటారు? మా ఇంట్లో ఈ సండే స్పెషల్స్ వచ్చేసి చేపల పులుసు అండి. నిజంగానే చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారండి చేపల పులుసుని. ఎలా వండుకున్నా చేపల కూర మంచిగా టేస్టీగా వండితేనే ఆ చేపల కూర తినాలనిపిస్తుంది. సో చూడంగానే తినాలనిపించేలాగా వండాలండి ఎలా వండినా. మరి మా ఇంట్లో ఈరోజు మా అమ్మమ్మ గారు వండారు. సో నేనైతే చూడంగానే తినేయాలన్న ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే అమ్మమ్మలు నాన్నమ్మలు మామూలుగా వండుతారా, మన అమ్మల కన్నా కూడా వాళ్ళే బాగా వండుతారండి. అమ్మలు కూడా వండుతారండి. ఎందుకంటే ఈ వీడియో చూసిన ప్రతి అమ్మ ఫీల్ అవుతారు. ఎందుకంటే పాపం వాళ్ళు కూడా ఎంతో కొంత కష్టపడి మన కోసం చేస్తారు కదా. మరి మన పిల్లలకి ఈ సీ ఫుడ్ ఎంత మంచిదో, కీమా అంటారు కదా, ఆబ్వియస్లీ అందరికీ తెలిసిందే. మటన్ కీమా కూడా అంతే మంచిది, అంతే స్ట్రాంగ్గా తింటారు పిల్లలు. సో మరి మేము మా కోసం ఇలా చికెన్ ప్లస్ ఫిష్ అయితే వండుకున్నాం. మరి పిల్లల్లో కొంతమంది చేపలు అప్పుడే అలవాటు చేసుకోరు కదా, సీ ఫుడ్ బెటర్, బట్ అప్పుడే అలవాటు అయితే చేసుకోరు. సో పాప కోసం అయితే కీమా చేసేసాం. మరి మా కోసం వేడి వేడి చేపల కర్రీ వెయిట్ చేస్తుందండి, తినాలి కదా, ఉత్తి పులుసేనా అని చికెన్ కూడా ఫ్రై చేయించుకున్నామండి. ఈ చికెన్ని ఏమంటారో కమెంట్ సెక్షన్లో పెట్టండి. మేమైతే గట్టి కోడి అంటాము, చాలామంది చాలా రకాలుగా పిలుస్తారు. సో ముందైతే మనం ఇలా మిక్సీలో I mean sorry మన కుక్కర్లో బాయిల్ చేసేసుకుని ఒక సెవెన్ are eight whistles వచ్చేదాకా అయితే ఇలా చేసేసుకున్న తర్వాత లైట్గా ఫ్రై లాగా చేసుకున్నాం అనమాట. ఇది కూడా గ్రేవీ ఎందుకని ఫ్రైలా చేసుకున్నాం. మరి సండే స్పెషల్స్ ఏంటో చూసేద్దామా? వేడి వేడి రైస్, అలాగే కీమా కర్రీ, నాకు కాదు పాపకి. సో పిల్లలకి కీమా కర్రీ, చికెన్ ఫ్రై, అలాగే ఫిష్ కర్రీ అనమాట.
సో వేడి వేడి రైస్తో చక్క ఫ్యామిలీ అంతా కూర్చుని మంచిగా తింటే ఆ ఫీలింగ్ చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. అందరు సండే రోజు ఎంతమంది ఫ్యామిలీతో ఇలా షేర్ చేసుకుంటారో లంచ్ అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో పెట్టేసండి. మరి అందరు వెయిట్ చేస్తుంది మన చేపల కూర, అలాగే చికెన్ ఫ్రై, కీమా లైట్గా ట్రై చేశాను అనమాట. ఎలా ఉందో చెప్పేసాను మరి మన వీడియోలో ఉందో. Thank you, bye.